హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కేదార్నాథుడిని ఆల్రెడీ చూపించేసింది కదా, మళ్ళీ ఇదేం దేవాలయం అని అనుకుంటున్నారా? ఈ దేవాలయం ఏంటి అంటే బద్రీనాథ్ మనం వెళ్ళే ముందు ఉంటుందన్నమాట, జోషిమఠ్ టెంపుల్. సో ఈ టెంపుల్ మొత్తం కూడా నరసింహస్వామి స్వామివారికి అంకితం చేయబడ్డ టెంపుల్ అనమాట. ఒక్కసారిగా మనం ఒకసారి ఈ టెంపుల్ చూసాము అంటే సడన్గా కేదార్నాథుడి దేవాలయం ఏమో అని అనుకోవచ్చు, కేదార్నాథ్ వచ్చా అని కూడా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మనం ఏదైనా పిక్చర్ తీసుకున్నాము అంటే. బట్ ఇది కేదార్నాథుడి ఆలయాన్ని పోలి ఉన్న నరసింహస్వామి వారికి ఆలయం అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం కూడా. ఒకసారి అంటే వెనక భాగం ఎలా ఉంది ఏంటి అసలు చుట్టుపక్కల ఏంటి అనేది అయితే చెప్పుకుందాం అనుకున్నాను, అందుకే చూపిద్దాం అనుకున్నా. బట్ ఈ ప్రాంతంలో నివసించే చాలా మంది కూడా అంటే ఎక్కువగా కృంగిపోతూ ఉంటుందట ఈ ప్రదేశం ఇక్కడ. అందుకే
మనుషులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. బట్ ఆలయం అయితే అద్భుతంగా ఉంది. కొండల నడుమ చుట్టుపక్కల ఏం లేదు, మొత్తం పీస్ఫుల్గా దేవాలయానికి ఒకసారి వచ్చి ప్రశాంతంగా కూర్చున్నాము అంటే మనసులో కానీ మైండ్లో కానీ ఉన్న సమస్యలన్నీ ఇలా గాల్లో ఎగిరిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం ఆలోచించినప్పుడు తిరిగి వస్తాయి, కానీ ఆ టైం వరకు అద్భుతంగా మనం లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చేమో అనిపించింది ఈ జర్నీ వరకైతే. జోషిమఠ్ టెంపుల్ పీస్ఫుల్కి ఒక మెయిన్ పాయింట్ లాగా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. మన సైడే ఎక్కువ ముడుపులు కడతారేమో అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా ముడుపులు ఉన్నాయన్నమాట. చెట్టు చూస్తే అర్థమైపోయింది. సో ముడుపులు చాలానే ఉన్నాయి. చుట్టుపక్కల చూస్తే కూడా చాలా భయం వేసింది, ఎలా ఈ ప్రాంతంలో ఉండడము అని చెప్పి. ఎందుకంటే కొండలు లోయలు ప్రాంతాల్లో ఒక లైక్ వైల్డ్నెస్ ఉంటుంది అండ్ మనకి ప్రశాంతత కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసే వాళ్ళకి ఏదైనా సరే కనిపిస్తుంది అనమాట. టెంపుల్ చూడండి చుట్టుపక్కల. సో పైనుంచి ఇంకా వస్తున్నారు చాలామంది స్వామివారిని చూడడానికి. అసలు వెనక భాగం ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి వెనక్కి వెళ్ళి ఒకసారి చూద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది పోదాం. కడుతున్నారు అందరూ చాలామంది ముడుపులు కూడా, దారాలు కూడా ఎంత వెడల్పున తాళ్ళు అనుకుంటా అవి, అంటే అమ్మవారి టెంపుల్కి సంబంధించిన తాళ్ళు అవన్నీ కూడా చెట్టుకు కట్టేస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో పీస్ఫుల్గా. నైట్ టైం వస్తే మేబీ ఇక్కడ పడుకోవడానికి వాళ్ళు షెల్టర్ అందిస్తారు కావచ్చు. ఒక లైక్ మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు బస చేస్తాం కదా, అలాగనే ఇక్కడ ప్రశాంతంగా ఉంది. అంటే ప్లేస్ కూడా చాలా విస్తీర్ణంగా ఉండడం వల్ల మనం స్టే చేయడానికి కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి వెనక నుంచి చూస్తే అచ్చం ఇక కేదార్నాథుడి దేవాలయం చూసినట్టే ఉంది. బట్ భీమశిల లేకపోవడం వల్ల ఇది కేదార్నాథ్ కాదు అన్న థాట్లో ఉండొచ్చు. అంటే బ్యాక్ సైడ్ మనం అది ఒక నిదర్శనం అనమాట వెనక నుంచి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతాలలో ఉన్న అంటే దేవాలయాలన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయన్నమాట. బట్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా కొండ ప్రాంతాలలో ఉండే దేవాలయాలను దర్శించుకోవడం అనేది నిజంగా మనకు ఒక అదృష్టం అనే చెప్పుకోవచ్చు. చాలా తక్కువ మందికి ఉంటుంది ఆ అదృష్టం ఏదైనా సరే. టెంపుల్ అయితే దర్శించుకున్నాం. ఇక మన తిరుగు ప్రయాణం ఎక్కడికి అంటే బద్రీనాథుడిని దర్శించుకోవడానికి అనమాట. స్టార్ట్ అయిపోవాల్సిందే ఇక అందరం కూడా. Thank you so